హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం టాపిక్ అండి ఫస్ట్ సెమిస్టర్లో గణిత బోధన అభ్యాసన శాస్త్రంలో గణిత బోధన దృష్టి గణిత చరిత్ర గురించి మనం మాట్లాడుకుందాం. ఇక్కడ గణిత చరిత్ర గణిత విషయంలో గణిత చరిత్ర ఒక అంతర్భాగం అని ఎవరు ఈ క్రింది ఇచ్చిన ఆప్షన్లో ఎవరి అభిప్రాయం? గ్లేషియర్ JWL గారా, షూయన్ జాన్కిస్ గారా, కాంట్ గారా, లైబ్నిజ్ గారా? మీకు ఏమైనా తెలిస్తే కింద ఆప్షన్ రాయండి. ఇక్కడ గ్లేషియర్ JW గారు ఏం చెప్పారంటే గణిత చరిత్ర గురించి ఒక సబ్జెక్ట్ను దాని చరిత్ర నుండి విడదీస్తే ఏ సబ్జెక్టు కూడా గణితం అంతా నష్టపోదని వాళ్ళ అభిప్రాయం చెప్పారు. కాంట్ గారు ఏం చెప్పారంటే సహసంబంధం, గణిత శాస్త్రానికి జీవశాస్త్రానికి మధ్య సహసంబంధం, గణిత శాస్త్ర పరంగా ఉన్నప్పుడే జీవశాస్త్రం విజ్ఞాన శాస్త్రం అవుతుంది అని కాంట్ గారు చెప్పారు. లైబ్నిజ్ ఏమో గణితం కళల మధ్య సహసంబంధం విషయంలో ప్రసారాలు సంయోగాల రహస్య వ్యాయామం అని లైబ్నిజ్ గారు. సుయండ్ జాన్కీ గారు జాన్కిస్ వీళ్ళ అభిప్రాయం గణిత చరిత్ర ఒక అంతర్భాగం గణిత విషయంలో. గణిత చరిత్ర గురించి లీమ్, చాప్మన్ క్రింది విషయాలు: గణిత శాస్త్రజ్ఞులు జీవిత చరిత్రలు, ఉపవాక్యాల ఉపయోగం, విద్యాభివృద్ధికి చారిత్రక ప్రేరణ చర్చ, సొంత గణిత చరిత్రను అధ్యయనం చేయటం, చారిత్రక వాళ్ళ నుండి అసలు సామాగ్రి వినియోగం. వాళ్ళు కొన్ని విషయాలు ఇచ్చారండి ఇక్కడ. అందులో వాళ్ళు ఇచ్చిన విషయాలు గణిత శాస్త్రజ్ఞుల జీవిత చరిత్రలు, ఉపఖ్యానాలు, అన్సెంటోడ్స్ ఉపయోగం అంటే గణిత చరిత్ర గురించి మనం తెలుసుకోవాలి. అలాగే విషయాభివృద్ధికి చారిత్రక ప్రేరణల చర్చ, అలాగే చారిత్రక వనరుల నుండి అసలు సామాగ్రి వినియోగం. ఇలా 1, 2, 4 ఈ మూడు విషయాలు గణిత చరిత్రలో ఈ మూడు విషయాలు అనేవి తప్పకుండా ఉండాలని వాళ్ళు సూచించారు. నెక్స్ట్, ఉపాధ్యాయులు తమ పాఠశాలలో గణిత చరిత్రకు స్థానాన్ని ఇవ్వటానికి ఈ క్రింది రెండు ఉద్దేశాలను మైకెల్ ఎన్ ఫ్రెడ్ తెలియజేశాడు. అవి ఏవి? గణిత బోధనకు సహాయకారిగా ఉండటమా, మానవ వ్యాసాంగ గణిత అభివృద్ధి, స్వంత గణిత చరిత్రను అధ్యయనం చేయటమా, సమాజంలో గణిత శాస్త్ర పాత్రను వివరిస్తుంది. ఉపాధ్యాయులు తమ పాఠశాలలో గణిత చరిత్రకు స్థానాన్ని ఇవ్వటానికి రెండు ఉద్దేశాలు ఇచ్చారు ఫ్రైడ్ గారు. అవేంటంటే గణిత బోధనకు సహాయకారిగా ఉండటం, స్వంత గణిత చరిత్రను అధ్యయనం చేయటం. గణిత బోధనకు ఉపాధ్యాయుడు సహకారిగా ఉండటం, స్వంత గణిత చరిత్రను అధ్యయనం చేయటం.
ఆప్షన్ 3. గణిత పాఠశాలలో గణిత చరిత్రను ఎందుకు చేర్చాలో తెలియజేస్తూ సూయ్ ఈ క్రింది 5 కారణాలు పేర్కొన్నారు. 1. గణిత జ్ఞానం విద్యార్థుల ప్రేరణ పెంచి గణితం పట్ల అనుకూల వైఖరిని కలుగజేస్తుంది. అంటే గణితం ఇప్పుడు ఫస్ట్ విద్యార్థులకు ప్రేరణ కలిగించాలి, వాళ్ళకి అనుకూల వైఖరిని కలిగించే విధంగా. అలాగే గతంలో ఎదురైన అడ్డంకులను తెలుసుకోవడం ద్వారా ప్రస్తుతం ఉన్న క్లిష్టతను అర్థం చేసుకోవచ్చు. చరిత్ర నుండి సేకరించిన సమస్యలు విద్యార్థుల గణిత ఆలోచన వృద్ధికి సహాయపడతాయి. గణిత జ్ఞానంలో మానవ పార్శ్వాన్ని చరిత్ర తీసుకువస్తుంది. బోధనలో ఉపాధ్యాయునికి చరిత్ర మార్గదర్శకంగా ఉంటుంది. ఆయన చెప్పిన 5 విషయాలు ఏంటంటే, గణిత పాఠశాలలో గణిత చరిత్రను ఎందుకు చేర్చాలో తెలియజేస్తూ ఆయన కొన్ని కారణాలు ఇచ్చారు. ఆయన ప్రకారం గణిత జ్ఞానం విద్యార్థుల ప్రేరణను వృద్ధి చేస్తుంది. అలాగే గణితం పట్ల అనుకూల వైఖరిని కలిగిస్తుంది. నెక్స్ట్, గతంలో గణితాభివృద్ధికి విషయంలో ఎదురైన అడ్డంకులను తెలుసుకోవటం ద్వారా ప్రస్తుతం ఎదురవుతున్న క్లిష్టతను చూడటానికి అవకాశం కలుగుతుంది. నెక్స్ట్, చరిత్ర నుండి సేకరించిన సమస్యలను సాధించుట విద్యార్థుల గణిత ఆలోచన వృద్ధి జరుగుటకు సహాయపడుతుంది. నెక్స్ట్, గణిత జ్ఞానంలో మానవ పార్శ్వాన్ని చరిత్ర తీసుకువస్తుంది. బోధనలో ఉపాధ్యాయునికి చరిత్ర ఒక మార్గదర్శకంగా ఉంటుంది. ఈ 5 కారణాలు చెప్పారు సూయి గారు. మార్షల్ పరిశోధన ఫలితంగా ఏం చెప్పారు? గణితం పట్ల అనుకూల వైఖరులు, మానవ వ్యాసంగా గణితాభివృద్ధిని చూపుతుంది, సమాజంలో గణిత శాస్త్ర పాత్రను వివరిస్తుంది, అభ్యాసనకు విద్యార్థులలో ఆసక్తిని పెంపొందిస్తుంది. గణిత చరిత్ర గురించి పాఠశాలలో చెప్పటం వలన గణితం పట్ల అనుకూల వైఖరులు ఏర్పడతాయని మార్షల్ తన పరిశోధన ఫలితంగా వివరించారు. గణితం పట్ల అనుకూల వైఖరులు. గణిత వృద్ధి సంఘాలు పాఠశాల పాఠ్య ప్రణాళికలో గణిత చరిత్ర ప్రాముఖ్యతను వివరించాయి. క్రింది వృత్తి సంఘాలు ఏవి? NCTE, NRC, NCATE, option B NRC, NFG, RTE, option C SFG, NFG, NCTE, option D NCF, NCATE, NFG. గణిత వృత్తి సంఘాలు పాఠశాల విద్యా ప్రణాళికలో గణిత శాస్త్ర చరిత్ర ప్రాముఖ్యతను నొక్కి వక్కాణించాయి. NCTE, National Council of Teachers of Mathematics, National Research Council, NRC, National Research Council, National Council for Accreditation of Teacher Education, option A. గణిత శాస్త్ర చరిత్ర గణితానికి మానవ మూలాలను అందిస్తుందని ఎవరు చెప్పారు? Marshall, Kant, Schwartz, Bacon. గణిత శాస్త్ర చరిత్ర గణితానికి మానవ మూలాలను అందిస్తుందని స్వెజ్. గణితానికి సమాజానికి మధ్య గల అంతశ్చర్యాన్ని ప్రముఖంగా చూపగలుగుతారు అని ఎవరి అభిప్రాయం? Wilson, Shaw. John Keys తొమడస్ ప్రకారం చరిత్ర వివరణకు ఇచ్చుటకు బదులు గందరగోళాన్ని సృష్టించవచ్చు. చరిత్ర అంటే గణితం కాదు. అవసరమైన బోధన వనరులేమి తగిన విధంగా గణిత శాస్త్ర చరిత్రను ఉపయోగించుట. ఆప్షన్ 3. గణిత శాస్త్ర చరిత్రకు అంకితం అగుటకు చాలా మంది ఉపాధ్యాయులకు ఎక్కువ సమయం ఉండకపోవచ్చు, తగిన శిక్షణ లేకపోవటం. ఆప్షన్ 4. తరగతిలో సజీవమైన తరగతి వాతావరణాన్ని సృష్టిస్తుంది. అంటే గణిత బోధనలో గణిత శాస్త్ర చరిత్రను మిళితం చేయుటకు వాళ్ళు కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేశారు. వాళ్ళ ప్రకారం ఎలాంటి అభ్యంతరాలు అన్నమాట ఇవన్నీ. అనేక మంది వెల్లిబుచ్చిన అనేక రకాలైన అభ్యంతరాలను తీసుకొచ్చి వాళ్ళు ఇలాంటి అభ్యంతరాలను వెళ్ళబుచ్చారనమాట. ఇవి జాన్ కీస్ గారు, తోమైడిస్ గారు. చరిత్ర అంటే గణితం కాదు. అలాగే చరిత్ర వివరణ ఇచ్చుటకు బదులు గందరగోళాన్ని సృష్టించవచ్చు. అలాగే చాలా మంది విద్యార్థులకు చరిత్రను విసుగును కలిగించవచ్చు. అందువల్ల వారిలో గణితం అంటే అనాసక్తి కలగవచ్చు.
అవసరమైన బోధన వనరులు లేవు. అలాగే గణిత చరిత్రకు అంకితమవుటకు చాలామంది ఉపాధ్యాయులకు ఎక్కువ సమయం ఉండకపోవచ్చు. గణిత శాస్త్ర చరిత్రను గణిత పాఠ్యాంశ బోధనలో మిళితం చేయుటకు తగిన శిక్షణ లేకపోవటం. తగిన విధంగా గణిత శాస్త్ర చరిత్ర ఉపయోగించుట. ఓన్లీ 3నే. తరగతి గదిలో సజీవన వాతావరణం కలిగిస్తుంది, ఇది లేదు. ఇవి ఉన్నాయన్నమాట. చరిత్ర వివరణకు ఇచ్చుటకు బదులుగా గందరగోళాన్ని సృష్టించవచ్చు. చరిత్ర అంటే గణితం కాదు. అవసరమైన బోధన వనరులు లేవు. తగిన విధంగా గణిత శాస్త్ర చరిత్రను ఉపయోగించుట లేదు. అలాగే గణిత శాస్త్ర చరిత్రకు అంకితమగుటకు చాలా మంది ఉపాధ్యాయులకు ఎక్కువ సమయం ఉండకపోవచ్చు. తగిన శిక్షణ అనేది లేదు ఇక్కడ. అలాగే తగిన విధంగా మనకి గణిత శాస్త్ర చరిత్రను ఉపయోగించటం లేదని వీళ్ళిద్దరి అభిప్రాయం. గణిత చరిత్రను దేనితో మిళితం చెయ్యాలి? భౌతిక శాస్త్రం, పెడగాలజీ, రసాయన శాస్త్రం, తరగతి గదికి. ఉపాధ్యాయులు గణిత చరిత్ర జ్ఞానం, విద్యా సిద్ధాంతం పెడగాలజీతో మిళితం చేసి ఉపాధ్యాయులు చెప్పాలి. పెడగాలజీతో మిళితం చెయ్యాలి. డిస్కవరీ ఆఫ్ ఇండియా అనే బుక్ రచించింది ఎవరు? ఇందిరాగాంధీ, జవహర్లాల్ నెహ్రూ, ఏపీజే అబ్దుల్ కలాం, మహాత్మా గాంధీ. జవహర్లాల్ నెహ్రూ. ఏదో ఒక మేధావంతుని జ్ఞానం అకస్మాత్తుగా వికసించటం వల్ల ఏ అవసరం లేకుండానే సున్నాలు రూపొందించటం, దాని స్థాన విలువ నిర్ణయించటం జరిగాయనుకోవటం పొరపాటు. వర్తక వాణిజ్య పన్నులు, వడ్డీ వ్యాపారం మన్నుగునవి కల్పించిన లెక్కల చిక్కులను అధిగమించేందుకు అనుభవజ్ఞులైన వారు వాటిని కనిపెట్టారని ఎవరు వివరించారు? అంటే ఇక్కడ సున్నా గురించి టాపిక్ అండి. జనరల్గా మనం సున్నాను కనుక్కుంది ఎవరంటే ఆర్యభట్ట. కానీ జవహర్లాల్ నెహ్రూ గారు డిస్కవరీ ఆఫ్ ఇండియాలో ఈ విధంగా ఆయన వివరించారనమాట. ఏదో ఒక మేధావంతుని జ్ఞానం అకస్మాత్తుగా వికసించటం వల్ల ఏ అవసరం లేకుండానే సున్నాలు రూపొందించటం, దాని స్థానవేలు నిర్ణయించడం జరిగాయనుకోవటం పొరపాటు. వర్తక వాణిజ్యాలు, పన్నులు, వడ్డీ వ్యాపారం మన్నుగుని కల్పించిన లెక్కల చిక్కులను అధిగమించేందుకు అనుభవజ్ఞులైన వారు వాటిని కనిపెట్టారు అని డిస్కవరీ ఆఫ్ ఇండియా అనే బుక్లో జవహర్లాల్ నెహ్రూ గారు సున్నా గురించి చెప్పారు. Option C. రేఖాగణితాన్ని పెంచిన గ్రీకు శాస్త్రవేత్తలు బీజగణితాన్ని గురించి ఆలోచించకపోవటానికి భారతదేశంలో అజ్ఞాత వ్యక్తులు క్రీస్తు శక ఆరంభంలో సున్నాను రూపొందించి దాని స్థాన విలువ నిర్ణయించి అధునాత గణిత శాస్త్రానికి పునాది అయిన బీజగణితాన్ని ప్రపంచానికి అందించకపోవటానికి కారణమేమిటో ఆలోచించాలి. ఈ విషయాన్ని ఎవరు మాట్లాడారు? Dantzig, Wilson, Shao, Leem. Dantzig. చాలా పాఠ్య గ్రంథాలలో రేఖీయ వర్గ సమీకరణాలకు గ్రాఫులు గీయటం ఎవరి గణిత సేవలకు సంబంధించినది కాదని ఎవరు చెప్పారు? Pierre de Fermat, Rene Descartes, Denis Schwartz. అంటే వాళ్ళ అభిప్రాయం ప్రకారం సున్నాను కనుక్కుంది ఆర్యభట్ట గారు కాదు, ఎవరు అజ్ఞాత వ్యక్తి కనుక్కున్నారు అని. చాలా గ్రంథాలంటే డెన్నిస్, దీని గురించి మాట్లాడింది డెన్నిస్ గారండి. రేఖీయ మరియు వర్గ సమీకరణాలకు రేఖాచిత్రాలు గీయటం నిజంగా ఎవరికి సంబంధించింది? Rene Descartes, Pierre de Fermat, Denis, Euclid. Fermat, Option B Pierre de Fermat. పాఠశాలలో గణిత శాస్త్ర చరిత్ర ఒక భాగం కావాలి. ఆ పాఠంలో చరిత్రను ఏ విధంగా ఉపయోగించాలన్న సమాచారం అందివ్వాలి. Van Manen, John Keys, Tomadis, Chao.
Van Maanen. సైన్కు సంబంధించిన పట్టికలను తయారు చేసింది ఎవరు? సారీ అండి, సైన్కు సంబంధించిన పట్టికలను తయారు చేసింది ఎవరు? ఆర్యభట్ట, వరాహమిహిరుడు, బ్రహ్మగుప్తుడు, భాస్కరాచార్యుడు. సైన్కు సంబంధించిన పట్టికలను తయారు చేసింది ఆర్యభట్ట. హేరాన్ త్రిభుజ వైశాల్యం సూత్రం ఆధారంగా చతుర్భుజ వైశాల్యమునకు సూత్రాన్ని రూపొందించింది ఎవరు? ఆర్యభట్ట, బ్రహ్మగుప్తుడు, వరాహమిహిరుడు, పైథాగరస్. హేరాన్ త్రిభుజ వైశాల్య సూత్రం ఆధారంగా చతుర్భుజ వైశాల్యాలకు సూత్రాన్ని రూపొందించింది బ్రహ్మగుప్తుడు. పై విలువ సుమారుగా 3.1416 అని మొదటిసారిగా తెలిపింది ఎవరు? భాస్కరాచార్యుడు, పైథాగరస్, ఆర్యభట్ట, బ్రహ్మగుప్తుడు. Aryabhata. Sin square x plus cos square x is equal to 1, sin x is equal to cos of pi by 2 minus x. ఈ త్రికోణమితి సూత్రాలను కనుగొన్నది ఎవరు? ఆర్యభట్ట, వరాహమిహిరుడు, బ్రహ్మగుప్తుడు, పైథాగరస్. వరాహమిహిరుడు. పై is equal to 3.1255గా చెప్పాడు. సామాన్య గణనలకు పై is equal to √10గా తీసుకోనవచ్చని ప్రతిపాదించింది ఎవరు? భాస్కరాచార్యుడు, ఆర్యభట్ట, పైథాగరస్, వరాహమిహిరుడు. ఆప్షన్ డి, సారీ, భాస్కరాచార్యుడు. Option A. త్రిభుజ వైశాల్యం, వృత్త వైశాల్యాలకు సూత్రాలు అందించిన శాస్త్రవేత్త ఎవరు? పైథాగరస్, ఆర్యభట్ట, బ్రహ్మగుప్తుడు, భాస్కరాచార్యుడు.
ఆర్యభట్ట. ఒక వృత్తంలోని రెండు శరముల లబ్దం వాటి కలయిక బిందువు గుండా పోవు అర్ధజా వర్గానికి సమానమని తెలిపిన మొదటి వారు ఎవరు? ఆర్యభట్ట, పైథాగరస్, బ్రహ్మగుప్తుడు, భాస్కరాచార్యుడు. ఒక వృత్తంలోని రెండు శరముల లబ్దం వాటి కలయిక బిందువు గుండా పోవు అర్ధజా వర్గానికి సమానమని చెప్పిన మొట్టమొదటి వారు ఆర్యభట్ట. త్రికోణమితికి సంబంధించి sine A plus or minus B, sine A minus B, sine 18 degrees, sine 30 degrees విలువలను ఎవరు రాబట్టారు? భాస్కరాచార్యుడు, ఆప్షన్ బి బ్రహ్మగుప్తుడు, option C Pythagoras, option D Aryabhata. భాస్కరాచార్యుడు. A square plus B square is equal C square, A square plus B square is equal C square అయినా ఏసీ సిబి బీసీ సిఏ చక్రీయ చతుర్భుజం అవుతుంది. దాని కర్ణాలు ఒకదానికొకటి లంబంగా ఉంటాయని ఎవరు తెలిపారు? భాస్కరాచార్యుడు, బ్రహ్మగుప్తుడు, పైథాగరస్, వరాహిమిహిరుడు. Brahmagupta. Small a square plus small b square is equal to small c square, capital A square plus capital B square is equal to capital C square అయినా small ac small a a capital C small c b BC CA. రుణ సంఖ్యల ఉనికిని గుర్తించి రుణ సంఖ్యలను సున్నాతో గుణించిన, ధన సంఖ్యలను సున్నాతో గుణించిన, సున్నాను సున్నాతో గుణించిన వచ్చే ఫలితం సున్నానే అని వివరించింది ఎవరు? భాస్కరాచార్యుడు, పైథాగరస్, బ్రహ్మగుప్తుడు, వరాహిమిహిరుడు.
బ్రహ్మగుప్తుడు. అంకగణితంలోని సమస్యల బదులు అంకగణితంలోని సమస్యలు పదులు 10⁸ వరకు గల 10 గుణిజాల ఆధారంగా ఉండటాన్ని బట్టి ఈయనకు దశాంశ పద్ధతి గురించి తెలుసని విశదీకరమైంది. దశాంశ పద్ధతి ఎవరు? దశాంశ దత్తాంశ కదండి, దశాంశ పద్ధతి గురించి తెలిపిన వ్యక్తి ఎవరు? అంకగణితంలోని సమస్యలు పదులు 10⁸ వరకు గల 10 గుణిజాల ఆధారంగా ఉండటాన్ని బట్టి దశాంశ పద్ధతి గురించి తనకు తెలుసని బ్రహ్మగుప్తుడ, ఆర్యభట్ట, భాస్కరాచార్యుడ, పైథాగరస. దశాంశ పద్ధతిని విస్తృతంగా ఉపయోగించిన వారు ఎవరంటే ఆర్యభట్ట గారే. ఆయన 10⁸ గల 10 గుణిజాల ఆధారంగా ఉండటాన్ని బట్టి దశాంశ పద్ధతి గురించి బాగా ప్రచారం చేశారు. అవయక్త రాశులకు అక్షరాలను వాడవచ్చని మొదటిసారిగా తెలిపింది ఎవరు? అవ్యక్త రాశులకు అక్షరాలను వాడవచ్చని మొట్టమొదటిసారిగా తెలిపిన శాస్త్రవేత్త ఎవరు? భాస్కరాచార్యుడ, పైథాగరస, ఆర్యభట్టన, యూక్లిడా? Aryabhata. A² + b² = c² ఈ విశిష్టమైన సిద్ధాంతం ఎవరిది? వరాహమిహిరుడా, బ్రహ్మగుప్తుడా, ఆర్యభట్ట, పైథాగరస. ఈ విశిష్టమైన సిద్ధాంతం ఎవరిది? బ్రహ్మగుప్తుడు. సున్నాకు చెందిన సున్నాకి చెందిన నియమాలను ఇచ్చాడు. అలాగే a plus 0 is equal to a, a into 0 is equal to 0, సున్నా యొక్క ఘాతాలు సున్నా, సున్నాను సున్నాతో భాగిస్తే భాగఫలం అనంతమని చెప్పిన శాస్త్రజ్ఞుడు ఎవరు? సున్నాకు చెందిన నియమాలు ఇచ్చాడు. A plus 0 a addition, a into 0 0, 0 యొక్క ఘాతాలు 0, జీరోని జీరోతో భాగిస్తే భాగఫలం అనంతమని చెప్పింది ఎవరు? ఆర్యభట్ట, భాస్కరాచార్యుడు, బ్రహ్మగుప్త, పైథాగరస్. భాస్కరాచార్యుడు అండి. ప్రస్తారాలు సంయోగాల గురించి వివరించింది భాస్కరాచార్య గారే. A plus 0 a, a into 0 ఇది చెప్పింది భాస్కరాచార్య గారే. అలాగే త్రికోణమితికి సంబంధించిన sine A plus A plus or minus B, అలాగే sine A minus B, sine 18 degree, sine 36 డిగ్రీస్కి వాటి గురించి వాల్యూస్ ఇచ్చింది కూడా భాస్కరాచార్యుడు గారే. అలాగే pi is equal to 3.1231255, అలాగే పై is equal to √10 విలువను కూడా సామాన్య గణనలకు వాడుకోవచ్చు అని చెప్పింది భాస్కరాచార్య గారే. ఇంకా ఇంకొన్ని ఉన్నాయండి, ఒకేసారి ఇస్తే కొంచెం కన్ఫ్యూజ్ అవుతుందని కొన్ని కొన్ని ఇస్తున్నాను. అలాగే sine square x cos square x is equal to trigonometry ఐడెంటిటీలో sine square x plus cos square x is equal to 1, sine x is equal to cos of pi by 2 అంటే pi by 2 minus x complementary angle. అట్లా ఆ రెండు ఇచ్చింది ఎవరంటే వరాహమిహిరుడు. సున్నా రుణ సంఖ్యల బీజగణిత లక్షణాలు నిర్వచించాడు. పాస్కల్ త్రిభుజాన్ని గురించి కూడా వివరించింది కూడా వరాహమిహిరుడే గారండి. అలాగే బ్రహ్మగుప్త గారేమో భిన్నాలను వ్రాయుటలో ఆహారముపై లవము రాయు పద్ధతిని మొదటగా ఉపయోగించింది ఇతనే. హెరాన్ త్రిభుజ వైశాల్య సూత్రం ఆధారంగా ఆయన చతుర్భుజ వైశాల్యంకు సూత్రాన్ని రూపొందించారు. అలాగే బీజగణిత సమస్యల సాధనలో అజ్ఞాత రాశికి యావత్ వత్ అని పేరు పెట్టారు. సైన్కు సంబంధించిన పట్టికలను తయారు చేసిందేమో ఆర్యభట్ట గారు. పై విలువేమో 3.14, మనం ఎక్కువ ఇదే యూజ్ చేస్తాం. అలాగే వృత్తంలో రెండు చరమ లబ్ధం అటు కలయిక బిందువు గుండపు అర్ధజ వర్గానికి సమానం తెలిపిన మొట్టమొదటి వారు ఆర్యభట్ట గారు.
దశాంశ పద్ధతిని విస్తృతంగా ఉపయోగించింది ఆర్యభట్ట గారు. విలోమ పద్ధతిని కూడా చెప్పింది కూడా ఆర్యభట్ట గారండి. ఇంకా మిగిలిన కూడా మళ్ళీ ఒక 30 బిట్స్గా విడి చేస్తానండి. ఒకేసారి రాస్తే కన్ఫ్యూజ్ అవుతారని చిన్న చిన్నగా ఇస్తున్నా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఏ టాపిక్ కావాలో కింద కామెంట్ చేయండి. Thank you so much.